సినిమాలో హీరో పేరేముండాలో, హీరోయిన్ కి ఏం పేరు పెట్టాలో మూవీ మేకర్స్ ఇష్టం. కానీ మీరు పెట్టిన పేరును ఒప్పుకోవడం కష్టం అంటుంది సెన్సార్ బోర్డు. పేరు మారిస్తే గానీ సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వలేము అంటుంది. ఏంటి ప్రాబ్లం అంటే సెంటిమెంట్లు దెబ్బతింటాయంటోంది. ఇలాంటి పేర్లతో గతంలో వచ్చిన సినిమాల సంగతి ఏంటి అని హైకోర్టు ప్రశ్నిస్తోంది. హీరోయిన్ క్యారెక్టర్ పేరుపై రాద్ధాంతంతో మాలీవుడ్ లో సినిమా రిలీజ్ వాయిదా పడింది. ఇంతకీ ఏ పేరు మీద ఇంత వివాదం? సెన్సార్ బోర్డుకు ఏంటి అభ్యంతరం?
సినిమా స్టోరీ సంగతేమో గానీ అంతకు మించిన ట్విస్టులు నడుస్తున్నాయి బయట. మిగతా భాషలకు రోల్ మోడల్ గా ఉండే ఈ మాలీవుడ్ సినిమాలకు కూడా విచిత్రమైన చిక్కులు ఎదురవుతున్నాయి. అలాంటి వివాదంలోనే చిక్కుకుంది Janaki versus state of Kerala cinema. ఏ సినిమాలో అయినా సరే హీరో హీరోయిన్ల పాత్రల పేర్లు అందరికీ గుర్తుండిపోతాయి. ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ పోషించిన పాత్ర పేరు జానకి కావడంపైనే ఈ వివాదం మొదలైంది. చిత్ర సెన్సార్ బోర్డు ఈ పేరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. జానకి పేరుని హిందూ పురాణాల్లో సీతాదేవికి పర్యాయపదంగా పరిగణిస్తారు. అలాంటి పవిత్రమైన పేరుని అత్యాచార బాధితురాలి పాత్రకు పెట్టడం సమంజసం కాదంటోంది సెన్సార్ బోర్డు. పేరు మారిస్తే బాగుంటుందని సెన్సార్ బోర్డు సూచించలేదు. హీరోయిన్ పాత్ర పేరుని మారిస్తేనే సెన్సార్ సర్టిఫికెట్ ఇస్తామని నిర్మోహమాటంగా చెప్పేసింది. హిందూ దేవత పేరును ఇలాంటి సున్నితమైన అంశానికి వాడటం వల్ల మతపరమైన మనోభావాలు దెబ్బతింటాయని సెన్సార్ బోర్డు వాదిస్తోంది. ఈ వివాదాన్ని మలయాళీ ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ కూడా ధృవీకరిస్తూ సెన్సార్ బోర్డు సూచించిన మార్పులు చేస్తేనే సినిమా రిలీజ్ అవుతుందని చెబుతోంది. జానకి అనేది కేవలం ఒక పాత్రకు పెట్టిన పేరు మాత్రమే, ఇందులో ఎవరిని కించపరచాలి అనే ఉద్దేశం లేదంటున్నారు ప్రొడ్యూసర్. పేరు మార్చడం సాధ్యం కాదంటూ సర్టిఫికెట్ కోసం సెన్సార్ బోర్డుకు మళ్లీ అప్పీల్ చేసుకున్నారు. మరోవైపు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. దీంతో Janaki versus state of Kerala సినిమాకి సెన్సార్ జాప్యంపై కేరళ హైకోర్టు సెన్సార్ బోర్డును ప్రశ్నించింది. అదే పేరుతో గతంలో పలు పాత్రలు సినిమాలు వచ్చినప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడెందుకు వచ్చిందని న్యాయస్థానం ప్రశ్నించింది. సినిమా టైటిల్, డైలాగ్స్ నుంచి జానకి అనే పేరును తొలగించాలని ఆదేశిస్తూ చిత్ర నిర్మాతలకు సిబిఎఫ్సి షోకాజ్ నోటీస్ జారీ చేసింది. సెన్సార్ అనుమతి ఆలస్యమై సినిమా రిలీజ్ షెడ్యూల్ వాయిదా పడింది. సీతా ఔర్ గీత, రామ్ లఖన్ సినిమా లాంటి టైటిల్స్ కు ఇబ్బంది లేనప్పుడు జానకి పేరుపై ఎందుకు అభ్యంతరం చెందుతున్నారని హైకోర్టు ప్రశ్నించింది. అయితే వివాదం లేకుండా పౌరాణిక పేర్లను ఉపయోగించే చరిత్ర భారత సినిమాకు ఉందన్న హైకోర్టు సెన్సార్ బోర్డు తీరును తప్పుపట్టింది. సీతాదేవికి మారు పేరైన జానకి పేరును అలాంటి కంటెంట్ ఉన్న సినిమాలో ఉపయోగించడం వల్ల కొన్ని వర్గాల సెంటిమెంట్ దెబ్బతింటుందని సెన్సార్ బోర్డు తరపున డిప్యూటీ సొలిసిటర్ జనరల్ వాదనలు వినిపించారు. లైంగిక హింస కథాంశంతో ఉన్న ఈ సినిమాలో ఆ పేరు వాడకంపై సెన్సార్ బోర్డు అందుకే అభ్యంతరం చెప్పిందంటున్నారు. సినిమాటోగ్రఫీ సర్టిఫికేషన్ రూల్స్ ప్రకారం రివైజింగ్ కమిటీ షోకాజ్ నోటీస్ జారీ చేయలేదని, అభ్యంతరకరమైన సీన్ కి కట్ చెప్పడం, సర్టిఫికేట్ జారీ చేయడం వరకే ఆ కమిటీ పాత్ర పరిమితమని సినిమా యూనిట్ లాయర్ వాదించారు.
కోర్టుకెక్కిన Janaki versus state of Kerala movie Kerala cine వర్గాలతో పాటు సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా మారింది. కేంద్ర మంత్రి నటుడు సురేష్ గోపి, అనుపమ పరమేశ్వరన్ ప్రధాన పాత్రలో పోషించిన ఈ సినిమాని జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ సెన్సార్ బోర్డు చిక్కులతో అది వాయిదా పడింది. హైకోర్టు విచారణ ఈ నెల ముప్పైకి వాయిదా పడడంతో ఈ లోపు సెన్సార్ బోర్డు తగ్గుతుందా లేక పేరు మార్పుకి సినిమా యూనిట్ సిద్ధమవుతుందో ఈ రెండు రోజుల్లో తేలబోతోంది.